Welcome back to Mana Chourasta news channel. Senior నేత ఎమ్మెల్యే కడియం శ్రీహరికి కేబినెట్ దారులు మూతపడ్డాయా? మంత్రి పదవి ఆయన పెట్టుకున్న ఆశలు గల్లంతయ్యాయా అంటే అవును అనే సమాధానం వస్తుంది. కాంగ్రెస్ బీ ఫామ్ పై గెలిచిన వారికే కేబినెట్లో చోటు అంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో కడియం షాక్కి గురైనట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ నుంచి స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యేగా గెలిచిన కడియం శ్రీహరి కూతురుకు ఎంపీ టికెట్తో పాటు మంత్రి పదవి హామీతో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారని గతంలో ప్రచారం జరిగింది. దీనికి బలం చేకూరుస్తూ గతంలో సీఎం రేవంత్ రెడ్డి సైతం కడియం శ్రీహరికి రాజకీయంలో అపార అనుభవం ఉందని, ఆయనకి సముచిత స్థానం కల్పిస్తానని బహిరంగ సభలో ప్రకటించారు. దీంతో ఉమ్మడి వరంగల్ జిల్లాకు మరో మంత్రి పదవి వస్తుందనే చర్చ, ఆశలు మొదలయ్యాయి. కానీ శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియాతో చిట్చాట్ నిర్వహిస్తుండగా కాంగ్రెస్ పార్టీలోకి వలస వస్తున్న నేతలకు మంత్రి పదవులు ఇచ్చేది లేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ బీఫాంపై గెలిచిన అభ్యర్థులకు మాత్రమే కేబినెట్ విస్తరణలో స్థానం లభిస్తుందని ప్రకటించారు. దీంతో కడియంకు కేబినెట్ దారులు మూసుకుపోయాయంటూ పార్టీ వర్గాల్లో చర్చ కొనసాగుతుంది.